హాయ్ అండి, welcome to Vasu properties. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ సైట్తో వచ్చానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. మనం ఎప్పుడు చెప్పుకున్నట్ల ప్రతి వీడియోలో కూడా మిడిల్లో కానీ లేదా చివర్లో కానీ ఫస్ట్లో కానీ వీడియోలోని ఉన్నటువంటి ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. మిడిల్ వరకు చూసి కొంతమంది మెసేజ్లు అయితే చేస్తూ ఉంటారు, ప్రైస్ కానీ లొకేషన్ కానీ. ఆ విధంగా కాకుండా నేను ముందే చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా మనం ఇచ్చేటువంటి ప్రాపర్టీ యొక్క కంటెంట్స్ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వారికి మాత్రమే వీడియోలోని పూర్తిగా లొకేషన్ కానీ ప్రైస్ కానీ మెజర్మెంట్స్ కానీ సైట్ యొక్క డీటెయిల్స్ కానీ అన్నీ అర్థమవుతాయి. Don't skip the video till the end అండి. దయచేసి చివరి వరకు వీడియోని అయితే ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి మన్ మనకి మంచి కమర్షియల్ సైట్ అండి. అల్టిమేట్గా ఎయిటీ ఫీట్ రోడ్ అయినటువంటి inner ring road phase one Chillies to Mangalagiri road వెళ్ళేటువంటి కనెక్టివిటీ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి ఈ సైటు ఈ విధంగా గ్రావెల్ నుండి రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు. మెజర్మెంట్స్ కూడా సూపర్ మెజర్మెంట్స్ అంటే ఉన్న చిన్న మెజర్మెంట్స్లో నూట నలభై ఆరు గజాలైనటువంటి ఈ సైటు ఇరవై నాలుగు యాభై ఐదు కొలతలతో మంచి కాంప్లెక్స్కి ఉపయోగపడేటువంటి కొలతలు. రెండు రోడ్లు కార్నర్ అండి, నార్త్ వెస్ట్ కార్నరు. మంచి అల్టిమేట్గా మంచి కమర్షియల్ ప్లేస్లో అయితే ఈ సైట్ ఉంటుంది. ఇది విజయ డిజిటల్ దాటగానే వచ్చేటువంటి సైట్ అండి. చిల్లీస్ నుంచి మంగళగిరి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు మిడిల్లో ఉన్నటువంటి విజయ డిజిటల్లో పక్కనే ఈ సైట్ వస్తుంది. అదే కాదండి, మనం చెప్పినటువంటి ఈ inner ring road phase one, అదేవిధంగా చిల్లీస్ నుంచి జేకేసీ కాలేజ్ కనెక్టివిటీ ఉన్నటువంటి phase two J K C college రోడ్డులో కూడా, అమరావతి రోడ్లో కూడా ఇటువంటి కమర్షియల్ సైట్స్ అయితే నూట యాభై గజాల లోపల సైట్స్ అసలు లేనే లేవండి. మనం మార్కెట్లో ఉంటాం కాబట్టి చెప్తున్నాము. చిల్ ఫేజ్ టూ కానీ ఫేజ్ వన్ కానీ పలకలూరు రోడ్డు కానీ జేకేసీ కాలేజ్ రోడ్డు కానీ ఇద్దరు అమరావతి రోడ్డు కానీ ఎక్కడా కూడా మనకి ఇటువంటి కమర్షియల్ సైట్స్ అయితే మార్కెట్లో లేవు. ఇది ఇరవై రెండు ఇరవై నాలుగు యాభై ఐదు కొలతలతో నూట నలభై ఆరు గజాలు ఉన్నటువంటి ఈ site eighty feet road inner ring road ఫేసింగ్తో ఉంటుంది. మంచి కమర్షియల్ లొకేషను. ఇదే విధంగా ఉన్నటువంటి కమర్షియల్ బిల్డింగ్ ఇదిగోండి, ఈ విధంగా జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్తో మంచి రెంటల్ ప్రాపర్టీగా ఉన్నటువంటి లొకేషన్లో ఉంటుంది ఈ సైటు.
ఏరియా పరంగా మంచి కమర్షియల్ మార్కెట్ ఉంటుందండి ఈ లొకేషన్ మాత్రమే. ఈ విధంగా టోటల్గా గ్రావెల్ ఉండి మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి ఈ సైటు సూపర్ మార్కెట్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, హోటల్స్ కానీ, ఫుడ్ కోర్టు మొదలగు బిజినెస్లన్నిటికీ కూడా ఫిట్ ఫర్ కమర్షియల్ సైట్ అండి. ఆ కనపడేటువంటిది విజయ్ డిజిటల్. విజయ్ డిజిటల్ దాటగానే వచ్చేటువంటి సైట్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్ మిడిల్లోనైతే ఉంటుంది ఈ సైటు. పడమర ఉత్తరం కార్నరు నూట నలభై ఆరు గజాలు ఇరవై నాలుగు యాభై ఐదు కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు గజం లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష ఇరవై వేలు మధ్యలో అయితే వస్తుంది. No more bargain. More డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. Subscribe చేసుకోండి. Thank you.